పాలు వద్దంటే చికెన్ కావాలన్నా? బాగుంది ముచ్చట.
చికెన్ చికెన్ ముక్కలు కావాలి.
ఓ మియాం, మూతి కాలుతుందా? మూతి కాలుతుందా? ఆగరా, 2 నిమిషాలు ఆగు. కడుపు లోపల ఎలుకలు తిరుగుతున్నాయట. ఆకలి ఎలుకలే ఉరుకుతున్నాయంట. మరి ఎలుకలు తినొచ్చు కదా లోపల ఉన్నాయంట. బా, నీకు అలవాటు బాకీ అయిపోయినావు ఆయన మియాం గారికి బాకీ. కాలుతుంది అయినా తింటుంది మూతికి. ఆకలి ఆకలి. ముక్క దగ్గరికి వస్తే బాగుండు అన్నట్టుంది, కదలకుండా. తిను, చికెనే అది ఇట్లా.
ఇంక పాలు తాగు.
తాగదు.
చికెన్ అయిపోయింది, ఇక పాలు తాగు. పాలు వద్దా? చికెనే కావాలా?
అది ఎంతసేపు అయింది, వస్తలేరు వీళ్ళు ఇంకా. ఫోన్ ఏది?
ఏంది మళ్ళీ వచ్చినావు ఏంది? ఏం కావాలి? మళ్ళా కావాలా? సొట్టబడ్డ పొట్ట లావైంది. బాక్యా? ఓ బాకీ ఉందా? మరి మరి ఇంట్లోకి వస్తున్నావు, నీకు తెలుసా సెక్షన్లు? కేసు అయితే ఇంట్లోకి వస్తాయి. లోపల బయటనే ఉండాలి నువ్వు. ఏమంటున్నా, నువ్వు ఇంట్లోకి వస్తే సెక్షన్లు అయితే తెలుసా అని ఐపీసీ ప్రకారం. ఇప్పుడు కొత్తగా న్యాయ సంవిధానం వచ్చింది, మా బీజేపీ గవర్నమెంట్ పెట్టింది. కేసు అవుతుంది నీ మీద. ఎందుకు వచ్చినావు లోపలికి? బయట నిలబడిపో, తోక లేపుతున్నావు కానీ. ఇక మా రేవంత్ రెడ్డి కూడా ఇట్నే చేసిండు. ఓట్లు వేసిన దాకానే మంచిగా ఉన్నాడు బయట, ఓట్లు వేసినాక తోక లేపుతుండు ఆయన ఇట్లా. ఏంది ఒరే ఇంత కొంచెం పడుకుంటావు? వామ్మో, ఇదేనా భయం అంటే? వామ్మో ఎట్లా చూస్తుండు బాకీ ఉన్నట్టు.